గుంటూరు పరిధిలోని తురకపాలెంలో గత ఏడాది నుండి అసాధారణ మరణాలు సంభవిస్తున్నాయని సీపీఎం జిల్లా కార్యదర్శి వై నేతాజీ తెలిపారు. ఏడాదిలో వంద మంది చనిపోగా గడిచిన మూడు నెలల రోజుల్లో ముప్పై మంది మరణించారని తెలిపారు. బ్రాడీపేట సీపీఎం కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. తక్షణమే తురకపాలెంలో నివసిస్తున్న వారందరికీ వైద్య పరీక్షలు జరపాలని డిమాండ్ చేశారు. వరుసగా సంభవిస్తున్న మరణాలపై వెంటనే అధ్యయనం చేయాలని కోరారు. ఈ సమావేశంలో సీపీఎం నేతలు నళినీకాంత్, భావన్ నారాయణ, అప్పారావు పాల్గొన్నారు.
పశ్చిమ మండల పరిధిలో ఉన్న తురకపాలెం గ్రామంలో గత ఏడాది పైగా అసాధారణ మరణాలు జరుగుతున్నాయని చెప్పేసి అని ఆ గ్రామస్తులు చెప్తా ఉన్నారు. గత మూడు నెలల నుంచి ఆ మరణాల సంఖ్య మరింత తీవ్రతరమైందని, ఏడాదిన్నర కాలంలో సుమారు వంద మందికి పైగా ఆ గ్రామంలో చనిపోతే ఈ మూడు నెలల కాలంలోనే సుమారుగా ముప్పై మంది చనిపోయారని చెప్పేసి అనేటువంటిది ఇక్కడ సమాచారం. ఈరోజు ఉదయం మేము సిపిఎం పార్టీ జిల్లా నాయకత్వంగా అక్కడికి వెళ్ళి మృతి చెందిన వాళ్ళ కుటుంబాలను వాళ్ళందరినీ కూడా పరామర్శించడం జరిగింది. వాళ్ళలో అత్యధిక మంది నలభై ఐదు యాభై సంవత్సరాల లోపు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. రకరకాలైనటువంటి వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. రోజువారీ పనులకు వెళుతూ ఆకస్మికంగా జ్వరం, ఇతరత్ర అనారోగ్యానికి గురయ్యి హాస్పిటల్లో చేరి మూడు నాలుగు రోజుల్లోనే చనిపోయారని చెప్పేసి అనేటువంటిది ఎక్కువ మంది అక్కడ చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ మరణాలకి కారణాలు ఏమిటి అని చెప్పేసి అనేటువంటిది ఇప్పటి వరకు వైద్య ఆరోగ్య శాఖ వాళ్ళు నిర్ధారించి తేల్చి చెప్పడం లేదు. ఇప్పటికి రెండు మూడు సార్లు వైద్య ఆరోగ్య బృందాలు అక్కడికి వెళ్ళినప్పటికి కూడా నిర్దిష్టంగా ఫలానా కారణం వల్ల వీళ్ళు చనిపోతున్నారు అనేటువంటిది తెలియడం లేదు. దీనివల్ల అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు ఎవరికి ఏ రోజు ఏం జరుగుతుందో అని చెప్పేసి తీవ్రమైనటువంటి భయాందోళనకు గురవుతూ ఉన్నారు. ఈ భయాందోళన నుంచి బయటపడేయటం అని చెప్పేసి అనేటువంటిది వాళ్ళ ప్రభుత్వం యొక్క బాధ్యత. అందుకని ఈ మరణాల కారణాలని లోతుగా పరిశీలన చేయాలి. ఉన్నత స్థాయి వైద్య బృందాన్ని రప్పించి గత సంవత్సరంన్నర కాలంగా జరిగినటువంటి మరణాలన్నింటి మీద విశ్లేషణ చేయాలి. అట్లా ఇప్పుడు గ్రామంలో ఉండేటువంటి వాళ్ళందరినీ ఇంటింటికి తిరిగి ప్రతి మనిషిని వైద్య పరీక్షలు చేయాలి. అట్లాగే రేత్రింపగళ్ళు కూడా అక్కడ వెల్నెస్ సెంటర్ ఉంది. డాక్టర్లను పెట్టి ప్రజలకు అందుబాటులో డాక్టర్లు ఉండేటువంటి విధంగా చేయాలి. ఎవరికైనా అనారోగ్యం పాలైతే కనుక వెంటనే వాళ్ళని తీసుకొచ్చి జీజీహెచ్లో వైద్యం చేయించాలి. కారణం ఏమిటి అని చెప్పారంటే ఈ మరణాలకు గురైనటువంటి వాళ్ళందరికీ సంబంధించి వైద్య పరీక్ష నివేదికలు ఏమీ లేవు కాబట్టి వాళ్ళు ఎవరు ఎందుకు చనిపోయారనేటువంటి మేము చెప్పలేకపోతున్నాం అని చెప్పేసి అనేటువంటిది ఇప్పుడున్న వైద్య బృందం వాళ్ళు చెప్తున్నారు. అందుకని ఇక నుంచి జరిగేటువంటి మరణాలు ఏదైనా ఉన్నా లేకపోతే అనారోగ్యానికి గురైనా వాళ్ళకి సంబంధించింది ప్రభుత్వమే బాధ్యత తీసుకొని అన్ని రకాల పరీక్షలు చేయటం, దానికి సంబంధించిన నిర్ధారణలు చేయటం ద్వారా మరణాలు మరి పునరావృతం కాకుండా నివారించడానికి అవకాశం ఉంటుందని సిపిఎం పార్టీ భావిస్తూ ఉంది. అట్లా అక్కడ వైద్య వైద్యుల్ని అందుబాటులో ఉంచేటువంటిది ఈ మరణాలకు సంబంధించిన ఫుల్ స్టాప్ జరిగేదాకా కూడా రేత్రింబగళ్ళు అక్కడ వైద్యుల్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేసి చేయ వైద్యాన్ని కొనసాగించాలి. అట్లా ఇప్పటికే చనిపోయినటువంటి వాళ్ళలో అత్యధిక మంది ఆ కుటుంబంలో ఎర్నర్స్, అంటే కుటుంబ పోషణకు అవసరమైనటువంటి పని చేసేటువంటి వాళ్ళు చనిపోయారు. దీనివల్ల చిన్నపిల్లలు, భార్య ఇటువంటి వాళ్ళంతా కూడా ఏ రకమైనటువంటి ఆసరా లేకుండా వీధిని పడేటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఈ సంవత్సరన్నర కాలంగా చనిపోయినటువంటి వాళ్ళందరికీ, అరవై సంవత్సరాల లోపు చనిపోయినటువంటి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇది ఒక ప్రత్యేకమైనటువంటి కేసుగా పరిగణలో తీసుకొని ఇరవై ఐదు లక్షల రూపాయల చొప్పున ఎక్స్గ్రేషియా ఇవ్వాలి అని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అట్లాగే అక్కడ వాళ్ళకి భయాందోళన నుంచి బయటపడేసేటువంటి దానికోసం వాళ్ళకి భరోసా ఇచ్చే దానికి ఆ అధికార యంత్రాంగం కూడా వాళ్ళకి అందుబాటులో ఉండాలి అని చెప్పేసి అనేటువంటి సిపిఎం పార్టీ కోరుతా ఉంది.